నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 ఫిబ్రవరి 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను బై రోడ్డు నిన్న రాత్రి మబ్బుల 3:30 గంటలకు తీసుకొచ్చిన. రాంగా యమునా ఎక్స్ప్రెస్ ఎక్కిన తర్వాత సార్ పేరు మీద ఫాస్టాగ్ వేయించిన. సార్ ఇక్కడికి వచ్చిండు, బండి చూసుకున్నాడు, ట్రయల్ కూడా పోయొచ్చిర్రు. ఇప్పుడు బండి ఇలా హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈరోజు 2 ఫిబ్రవరి 2025 మధ్యాహ్నం 1:30 బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. బండికి సంబంధించిన రెండు కీసు, ఒకటి అన్యూజ్, ఒకటి యూజ్ కీ ఇచ్చేసిన. బండికి సంబంధించిన all documents xerox set, all documents ఉన్నాయి ఇలా. ఓన్లీ నేను ఇవ్వాల్సింది వీళ్ళకు NOC, invoice, original RC, owner పెట్టిన 29/30, ఓనర్ పెట్టిన 29/30 సంతకాలు మాత్రమే ఇవ్వాలి. మిగతా అన్ని నాకు పేమెంట్ కూడా ఇప్పుడు ఇచ్చేస్తారు. బండి ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్తారు. ఇది ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు, వీళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. వీళ్ళకి నేను నిజామాబాద్కు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వాలి. సారు ఆర్మూరు నిజామాబాద్ జిల్లా వచ్చి నాకు ఫస్ట్ 1 లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చిండు. తర్వాత 3 లక్షలు అకౌంట్ ట్రాన్స్ఫర్, అంతే కదా సార్?
అంతే.
3 లక్షలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఒక 50,000 రూపాయలు జగిత్యాల వచ్చినాక ఇస్తా అంటే నో ప్రాబ్లం అని నేను బండి తీసుకొచ్చిన. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. సార్ నమస్తే, ఎట్లుంది బండి?
Thank you. మంచిగానే ఉంది, బాగానే.
చాలా సంతోషం. మీ పేరు, Mobile number?
Raju Goud. 9553579798.
9553579798 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. నిన్న ఇచ్చింది ఇలా బ్రదర్ నెంబర్. అయితే వీళ్ళిద్దరు వచ్చి డబ్బులు ఇస్తే నేను ఫస్ట్ ఆ సార్ది నెంబరే సేవ్ చేసుకున్నా. నేను వచ్చి నేనన్నా బండి నాకే, అన్నకు కాదు అన్నాక మళ్ళీ ఇప్పుడు సార్ది నెంబర్ చెప్పినా. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. సార్ది ఆర్మూరు నిజామాబాద్ జిల్లా, మాకు జగిత్యాల నుంచి 70 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నన్ను అన్న Venkateswara auto finance sir వాళ్ళది.
Venkateswara auto finance ఉంటుంది. Finance, Venkateswara auto finance.
నాకు యూట్యూబ్లో చాలా రోజుల నుంచి నన్ను ఫాలో అవుతారు, వీడియో చూసిర్రు. నాకు ఇట్లా ఒక బండ్ల గురించి పెట్టినావు కదా అన్న, మాకు ETIOS కావాలంటే వీళ్ళు నాకు అడ్వాన్స్ ఇవ్వగానే నేను ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి ఇళ్ళ ముంగట నేను టోకన్ అమౌంట్ 1 lakh కొట్టేసిన. కొట్టిన తర్వాత వీళ్ళు తెల్లారి మర్నాడు అకౌంట్ ట్రాన్స్ఫర్ 3 లక్షలు చేసిర్రు. ఇప్పుడు బండి తీసుకొచ్చిన వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. Toyota Etios 2018 August manufacturing,
ఒక space.
August manufacturing, September registration, first owner, yellow board. ఢిల్లీలో వీళ్ళకు నేను బై రోడ్ తీసుకొచ్చి ఇచ్చే ఖర్చులు నాదే, ఎన్ఓసి నాదే, డీజిల్ నాదే, టోల్ గేటు మొత్తం ఖర్చు అంతా నాదే. రిజిస్ట్రేషన్ మాత్రమే వాళ్ళు చేసుకోవాలి, నేను ఎన్ఓసి ఇవ్వాలి వాళ్ళకు. 4,50,000కి ఇక్కడ దాకా జగిత్యాల మా షెడ్ వరకు తీసుకొచ్చి వీళ్ళకి బండి హ్యాండ్ ఓవర్ చేసిన. బండికి సంబంధించిన ఆల్ జిరాక్స్ పేపర్లు ఇచ్చేసిన, ఒరిజినల్ ఆర్సీ, ఎన్ఓసి, ఇన్వాయిస్ అప్పుడు ఎన్ఓసితో పాటు వస్తాయి. అప్పుడు మిగతా డాక్యుమెంట్స్ ఇస్తే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఇది ఎల్లో బోర్డు. ఈ బండి వేసుకొని తిరగకని కూడా చెప్పిన, ఎందుకంటే మేము రాగా దీన్ని ఎల్లో బోర్డు ఉంటే వైట్ బోర్డు వేసుకొని ఆన్ the వేళ లైఫ్ ట్యాక్స్, క్వార్టర్లీ ట్యాక్స్ కట్టిన రిసిప్ట్లు కూడా ఉన్నాయి ఇందులో. ఏదైతే మన అదర్ స్టేట్ నుంచి వస్తాం కాబట్టి ఏ ఏ రాష్ట్రాలు దాటుతామో ఆ రాష్ట్రాలకు సంబంధించిన ట్యాక్సీ కూడా కట్టినా. నేను ఇది ఏమన్నా సారీ మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో వీడియో చేసినప్పుడు కూడా దాని వీడియోలో కూడా విషయం చెప్పిన. మీకేమన్నా బండి గురించి, నేను తెచ్చిన బండి ఎట్లుంది, ఇంకా దీని ఫీడ్బ్యాక్ ఏమైనా మీకు కావాలనుకుంటే ఈ సార్ ఫోన్ నెంబర్ చెప్పిన, మీరు సార్ కాల్ చేసి కనుక్కోరు సార్. మేము ఏదైనా పైసలు ఇస్తేనే పని చేస్తాం. ఉట్టిగా ఫోన్ చేసి చాలామంది నేను పలానా డిపార్ట్మెంట్ నువ్వు ఆడనే ఉన్నావుగా నా కోసం బండి వెతుకుమంటే నేను వెతకలేను సార్, నాకు అక్కడ సమయం డబ్బు రెండు ఖర్చు అవుతాయి. మీరు మాట్లాడినంత ఈజీగా ఆడ బండి దొరకది. మళ్ళీ మేము తీరా అంత కష్టపడి మీకు ఏమైనా అప్డేట్ ఇచ్చిన తర్వాత తక్కువకు రాదా, 5 లక్షలకు రాదా, 3 లక్షలకు రాదా అని అడుగుతారు. ఇక అన్నీ మనసు ఇరిగిపోతుంది. అందుకోసం నేను ఆ పనులు చేస్తలేను. పైసలు ఇరి నేను పని చేస్తా. ఒట్టిగా ఫోన్ చేసి నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఆ లీడర్ ఈ లీడర్ అని నాకు చెప్పకూరి. నేను కూడా లీడర్నే, కాకపోతే పని చేసుకొని బతుకుతున్నా. అవన్నీ మీ పర్సనల్, ఇది నా పర్సనల్ సార్. బిజినెస్ బిజినెస్ లెక్కనే చేస్తా. మీకు డబ్బులు ఇరి నేను బండ్లు మంచి తీసుకొచ్చి ఇస్తా. నమ్మకం లేదనుకుంటే నా ఎంబర్ రారి, మీకు తీసుకొని బండ్లు చూపెడతా. ఈ బండి అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. వాళ్ళకు బై రోడ్ తీసుకొచ్చి జగిత్యాల వరకు అప్పచెప్పాలి. 4,50,000కు 2018 September Toyota Etios GD black dash board బండి, వైట్ కలర్ ఎల్లో బోర్డు, ఇక్కడ వైట్ బోర్డ్ అవుతుంది. వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. డాక్యుమెంట్స్ జిరాక్స్ సెట్ ఇచ్చేసిన, 2 కీస్ ఇచ్చేసిన, స్టెప్ని వీల్పాన జాక్రాడ్ అన్నీ ఉన్నాయి. ఒకసారి బండి మీకు మళ్ళీ మొత్తం చూపు తిప్పి చూపెడతా. మీకు కూడా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. 9849364247 నా నెంబర్. మీకు సేమ్ బండ్లు ఉన్నాయి, కాకపోతే ఇంత జెన్యున్గా లేవు. అవి కొంచెం పీసులు ఎక్కువ డ్యామేజ్ ఉన్న బండ్లు ఉన్నాయి. అందుకే నేను వీళ్ళకు ఏరుకోరి అది ఆ బండి చూపెడతాను. అది కడప జిల్లా రాజంపేట వాళ్ళకి తెచ్చింది 16 16 నెంబర్. ఇదేమో ఆర్మూర్ వాళ్ళకి తెచ్చిన బండ్లు. వాళ్ళు రేపు వచ్చి ఆ బండి తీసుకెళ్తారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఒకసారి బండి మొత్తం చూపెట్టు.
Thank you, thank you, thank you అన్న.
అందరూ వస్తాను. ఇగో ఆ డిక్కీలో పట్టి వీల్పాన డ్యామేజ్ ఉంటే కొత్త
అన్న వీడియో తీసుకున్నా.
ఇస్తే నువ్వు కనబడవా అన్న?